ఇప్పుడు ఈ ఈ కేశవచంద్ర రమావత్ అనే సినిమాకి బ్యాక్గ్రౌండ్లో కేసీఆర్ అని ఉంది.
హ్మ్.
ఈ స్టోరీ నీకు ముందే తెలుసా? చెప్పాడా మొత్తం
ఆ! చెప్పారు. స్టోరీ సిట్టింగ్ అప్పుడు స్టోరీ చెప్పారు.
స్టోరీ చెప్పాడు. చెప్పి నువ్వు అడిగావా హీరో ఎవరు అని అడిగావా?
మీకు గుర్తుందా? అడిగాను.
నన్ను చూస్తావేంట్రా నువ్వు?
ఇదేం క్వశ్చన్ అన్నా?
ఏ తప్పే ఉంది.
అడి అడిగింది తను, హీరో ఎవరండి అంది.
ఎవరు నువ్వేం చెప్పావు?
అప్పటిదాకా నాలో రెండు ఆలోచనలు ఉండే, ఒకటి లేదు. ఈ వీళ్ళ ఇంటికి వెళ్ళే లోపల ఒక డిసైడ్ అవ్వాలని నేను సుజాత బయలుదేరాం. ఆల్రెడీ రోషన్ బాబుకి, శ్రీకాంత్ గారి అబ్బాయి రోషన్ బాబుకి ఒకటి అనుకున్నా, సుమక్కకి టచ్లో వెళ్ళి వీళ్ళిద్దరే పక్కా. లేదు అంటే కాదు కూడదంటే వాళ్ళు చేయకపోతే నా సినిమా నేనే చేసుకున్నాను ఒక ఇద్దరు ముగ్గురు సలహాలు ఇచ్చారు. ఎవరో కాదు, ఫస్ట్ అంజన్ ఇచ్చాడు, తర్వాత ధనరాజ్ అన్న ఇచ్చాడు ఆ భరోసా. ఎవరో ఏంట్రా నీ కథ నువ్వు రాసుకున్నావు, నువ్వే ఎస్టాబ్లిష్ అవ్వాలి, నువ్వు వెళ్ళు, నువ్వే తిరుగు, నువ్వే అని అంజన్ నాకు బాగా హెల్ప్ చేశాడు విషయం.
ఇండస్ట్రీలో అందరూ అదే చెప్తారు.
అదే నమ్మకంతో పోయి చె- చెప్పు.
అదే ఆగమ్మా చెప్పని, మీ ఇద్దరు ఏంటి అదే నమ్మకంతో అంతే నమ్మకంతో వెళ్ళి నేను చెప్పాను కదా, మీరెవరండి ఇందులో హీరో అని తను ఏమడగలేదు.
నువ్వు నువ్వు కొంచెం క్వశ్చన్ లాగేస్తాను ఏమంటాడో నా భయం.
మేడంకి ముందే తెలుసు, వాళ్ళ అమ్మగారికి ముందే చెప్పాను. తను అడిగినప్పుడు నేనే హీరో అని చెప్పాను.
చెప్పావు. చెప్పాడా?
హ్మ్. చెప్పారు.
కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చింది నీకు.
నేను ఒప్పుకున్నా ఫస్ట్ కథ విన్నాకనే ఒప్పుకున్నా. నేను తర్వాత అడిగాను హీరో ఎవరు అని.
ఓకే. అయితే కథ మీద ఫస్ట్ నీకు కథే హీరో అన్న ఒక నమ్మకం కుదిరింది.
ఒప్పుకున్నాక. ఆ! అంతే.
Very good, very good. ఇప్పుడు నువ్వు ఈ కథ రాసుకోవడానికి అసలు కారణాలు ఏంటి?
ఈ కథ.